హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియో మొన్న మండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. మండే రోజు ఆఫ్టర్నూన్ వ్లాగ్ లాగా తీసాను. ఇంకా ఆ రోజు మాకు స్కూల్ అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను మా ఫ్రెండ్ ఇంటికి నడుచుకుంటూ వస్తున్నాము. ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, స్కూలు మా ఇంటి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అంతేని అని చెప్పాను కదా. అయితే ఇంకా స్కూటీలో వెళ్ళాము, కానీ మా ఆయనకి ఏదో అవసరం అని చెప్పి స్కూల్ దగ్గరకు వచ్చి స్కూటీ తీసుకెళ్ళిపోయారు. అందుకే మేమిద్దరం నడిచి వస్తున్నాము. నార్మల్గా అయితే నేను మా ఫ్రెండు వెళ్ళడం అయితే కలిసే వెళ్తాం, కానీ వచ్చినప్పుడు మాత్రం కలిసి రామన్నమాట. ఎందుకంటే తనకి ఫోర్ ఫోర్ థర్టీ వరకు ఉంటుంది స్కూలు, నాకేమో త్రీ వరకే ఉంటుంది. ఇంకా త్రీ తర్వాత నేను ఇంటికి వచ్చేస్తాను, తను ఫోర్ థర్టీకి అలాగా వస్తుంది. అందుకే నేను ఆమె కలిసి రామన్నమాట. కానీ ఆ మండే రోజు ఎందుకు ఇద్దరము కలిసాము ఈవినింగ్ అంటే, ఆ రోజు ఏదో మీటింగ్ ఉందని చెప్పి త్రీ నుంచి ఫోర్ థర్టీ వరకు ఉంచారు స్కూల్లోన. ఇంకా మీటింగ్ అయింది, ఇంకా ఉండాలి కదా తప్పకుండా, అందుకని చెప్పి ఉన్నాము. అందుకే ఫోర్ థర్టీకి ఇద్దరం కలిసి ఇంటికి వస్తున్నాము. ఇక్కడ పార్క్ చూపించాను కదా, ఆ మండే రోజు ఈవినింగ్ కొంచెం లైట్గా వర్షం పడింది. అందుకని చెప్పి పార్కులో అసలు ఎవ్వరు లేరనమాట. పార్క్ స్టార్ట్ అయిన నుంచి కూడా పార్కులో జనాలు లేకుండా నేను ఎప్పుడు చూడలేదు. కానీ ఈ వర్షము కొంచెం పడ్డం వల్ల అసలు పార్కులో జనాలే లేరు అసలు. ఇక్కడ ఒక ఇంటి పైన సోలార్ సిస్టమ్ పెట్టుకున్నారు, ఈ మధ్య పెట్టారనమాట. ఇది మా ఇంటి పక్కనే ఒక విల్లా అనమాట. అయితే నాకు ఈ సోలారు చూసినప్పుడల్లా కూడా ఒక డౌట్ వస్తుంది. ఒకవేళ ఎండాకాలం అయితే ఎండ ఫుల్గా వస్తుంది కాబట్టి దానిలో పవర్ స్టోర్ అయ్యి మనకి పవర్ వస్తుంది కదా. మరి రైనీ సీజన్లో ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అసలు ఎండే రాదు కదా, అలాంటప్పుడు దానికి ఎలా పవర్ వస్తుంది, అసలు అది వర్షాకాలంలో పనిచేస్తుందా లేదా అని నాకు డౌట్ అనమాట. నేనైతే ఎప్పుడూ అలాగే అనుకుంటాను సోలార్ సిస్టము చూసినప్పుడల్లా. మా ఫ్రెండు నేను కూడా అదే విషయం మాట్లాడుకుంటూ ఇంటికి వచ్చినాము. మా ఫ్రెండ్ అన్నది ఇంక మనం పెట్టించుకున్నామా ఏమో మనకెందుకులే అని అన్నదనమాట. దానికే నవ్వుకున్నాము. ఇంకెక్కడ లంచ్ బ్యాగ్ చూసారా, పొద్దున్నేమో నీట్గా ప్యాక్ చేసుకొని తీసుకెళ్తాను. అలాగే రిటర్న్ వచ్చినప్పుడు దానికి జిప్పు కూడా వేయనమాట బ్యాగ్కి, అలాగే తీసుకొచ్చేస్తాను. ఏమో అసలు అవి జిప్పు వేసి మళ్ళీ నీట్గా సర్దాలి అనిపించదు. అసలు పొద్దున్నే నీట్గా తయారయ్యి వెళ్తాం, కానీ స్కూల్ నుంచి రిటర్న్ ఇంటికి వచ్చినప్పటికి అసలు ఓపికే ఉండదు <laughs> పిల్లలతో అరిచి అరిచి. కానీ ఏదైనా ఒక జాబు చేసే వరకు చేయలేదు, రాలేదు, జాబ్కి వెళ్ళలేదు అని అనుకుంటాము. నేనైతే చాలా అనుకున్నాను, ఏం చేయలేక ఖాళీగా ఉండిపోతున్నానే అని. కానీ జాబ్కి వెళ్ళాక తెలుస్తుంది అందులో ఎంత కష్టం ఉంటుందో. అలాగే నేను ఎంజాయ్ చేస్తున్నాను కూడా ఆ జాబ్లో, ఎందుకంటే పిల్లలతోటి రోజంతా అసలు చాలా బాగుందన్నమాట job. కాకపోతే కొంచెం కష్టం కూడా ఉంటుంది. ఇంకా అవతలకి వెళ్ళి job చేసుకొని ఇంటికి వచ్చి ఇంట్లో చేసుకొని ఇంట్లో పిల్లలకి చదివించుకొని అంతా చాలా కష్టం అనిపిస్తుంది. కానీ మానాలని అయితే అనిపించట్లేదు. కానీ మార్నింగ్ స్కూల్కి వెళ్ళినప్పుడు అయితే అసలు ఏ రోజు ఒకరోజు మానేద్దాము అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లలకు రెడీ చేయాలి, స్కూల్కి పంపించాలి, నేను ప్యాక్ చేసుకోవాలి లంచ్ బ్యాగ్, వాళ్ళకి లంచ్ బ్యాగ్ ప్యాక్ చేయాలి, ఇల్లు తోడాలి, ఇంట్లో గిన్నెలు అవి ఉంటాయి అవి తోమాలి, దీపం పెట్టాలి. అస్సలు పొద్దున్నైతే చాలా బిజీ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు అనిపిస్తుంది రోజు కూడా అహే మానేస్తే బాగున్ను ఈ job అని. కానీ మానను. ఇంకా ఇంటికి వచ్చేసరికి మా పిల్లలేమో స్కూల్ నుంచి వచ్చేసారు. మా ఆయనకు ముందే ఫోన్ చేసి చెప్పాను, ఈరోజు పిల్లల్ని నేను తీసుకురావడానికి అవ్వదు, మీరు వెళ్ళి తెచ్చేయండి అని చెప్తే తెచ్చేశారు. ఇంక నేను వచ్చినప్పటికి మా పిల్లలు వచ్చినారు, యూనిఫామ్ కూడా మార్చలేదు, వాళ్ళు కూడా అప్పుడే వచ్చినట్టున్నారు. ఇంట్లో లైట్ కూడా వేయలేదన్నమాట. ఇంకా వర్షం పడింది కదా, ఫుల్ మేఘాలు వచ్చేసి ఫోర్ థర్టీకే చీకటి అయిపోయింది. అందుకే ఇంకా ఇంట్లో కూడా చీకటి అనిపిస్తుంది. నేను వచ్చి లైట్ వేసాను అనమాట. ఇంకా ఇంటికి రాగానే చూస్తున్నారా లంచ్ బ్యాగులు, మా ముగ్గురు లంచ్ బ్యాగులు తీసి షింకులో వేస్తే షింక్ ఫుల్గా అవుతాయి గిన్నెలు. ఇంకా తోమడం తర్వాత సంగతి కానీ ఇంకా స్కూల్ నుంచి రాగానే మా ముగ్గురు లంచ్ బ్యాగులు తీసేసి ఆ షింకులో పడేసి కొంచెం నానబెడతాను. ఇంకా మా పక్కింటి మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి వచ్చిందనమాట. ఇంకా ఈవినింగ్ అయితే ఒక వన్ అవరు ఇంక వాళ్ళు స్కూల్ నుంచి వస్తారు, మేము స్కూల్ నుంచి వస్తాము. ఇంకా పని పాటు ఏం చేయబుద్ధి కాదనమాట. కాసేపు ముగ్గురుము కలిసి బయట అలా మాట్లాడతాము. అలాగే మా పిల్లలు కూడా ఆడుకుంటారు. ఇంక నేను స్కూల్ నుంచి రాగానే ఇలా గిన్నెలు తీస్తుంటే వచ్చింది మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి. ఏంటంటే ఈరోజు లేట్ అయిపోయింది మీరు వచ్చేసరికి అని అడుగుతుంది. అయితే ఇలా మీటింగ్ ఉంది అందుకే లేట్ అయిపోయింది అని చెప్పాను అనమాట. ఇంక నేనేమో అక్కడ సామాన్లు కడుగుతుంటే మా అమ్మాయి ఏమో popcorn చెయ్యమ్మా ఏం చెయ్యట్లేదు ఈ మధ్య అని అంటుంది. సరే అని చెప్పి గిన్నెలు కడగడం ఆపేసి popcorn చేస్తానని చెప్పి చేశాను. ఇంతకు ముందు అయితే పిల్లలు ఇంటికి వచ్చేసరికి ఏదో ఒకటి వాళ్ళకి స్నాక్స్ లాగా చేసి పెట్టేదాన్ని. ఇంక నేను కూడా స్కూల్కి వెళ్ళిపోయినప్పటి నుంచి ఇంకా స్కూల్ నుంచి రావడము, మళ్ళీ మా పిల్లల్ని తీసుకురావడానికి మా పిల్లలు స్కూల్కి వెళ్ళడము, మళ్ళీ రిటర్న్ వచ్చి ఇంట్లో పనులు ఇవే సరిపోతుంది. నేను ఈ మధ్య అసలు స్నాక్స్ ఏమీ చెయ్యట్లేదు. ఇంకా అలాగని popcorn చేయమంది కదా అని చేద్దాం అనేసరికి మా ఆయన ఏమో తొందరగా టీ పెట్టేసేయి, తర్వాత మీరు ఏదో చేసుకోండి అని అన్నారనమాట. అయితే టీ పెట్టాను, నేను కూడా టీ తాగుతున్నాను. ఆల్రెడీ మాకు స్కూల్లో ఇస్తారు టీ, అది తాగేసి ఇంటికి వచ్చిన తర్వాత ఇంక మా ఆయన ఉంటే ఖచ్చితంగా టీ పెట్టాల్సి వస్తుంది, అప్పుడు మళ్ళీ నేను కూడా తాగుతాను. ఒకవేళ మా ఆయన లేరనుకోండి, ఆఫీస్కి వెళ్ళిపోతే ఇంక నేను ఇంట్లో పెట్టుకోను అనమాట. ఆ టీ అక్కడ స్కూల్లో టీ తాగేసి ఇంకా వచ్చేస్తాను. ఇంకా టీ తాగుతూ ఇంకేదో చెప్తున్నారు మా ఆయన. నెక్స్ట్ మంత్ నుంచి మా ఆయనకి మార్నింగ్ షిఫ్ట్ అనమాట. అయితే అదే చెప్తున్నారు, ఇంక నెక్స్ట్ మంత్ నుంచి నువ్వు పిల్లల్ని స్కూల్కి కూడా డ్రాప్ చేయాలి, మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు తీసుకురావాలి, ఇంకా ఎర్లీ మార్నింగ్ తొందరగా లేవాలి, ఫైవ్కి అలా లేగాల్సి వస్తుందేమో చూసుకో అని చెప్తున్నారనమాట. సరే ఇంకేం చేస్తామో తప్పదు కదా అంటున్నాను. ఇంకెక్కడ టీ తాగేసిన తర్వాత మా అమ్మాయి ఏమో ఒక్కటే గోల చేస్తుంది popcorn చేయమని. కాకపోతే తనకు చేయమంటే చేసుకుంటుంది, కానీ ఇంతకు ముందు ఒక ప్యాకెట్ చేసింది, ఏమైందో తెలియదు కానీ మొత్తం మాడిపోయాయి. అవి popcorn లాగా పేలలేదు, అన్ని గింజలు గింజలుగా ఉండిపోయి మాడిపోయాయి అన్నమాట. అందుకే తనకి చేసుకోమంటే నాకు రాదమ్మా నువ్వు చేసివ్వు, ఇంతకు ముందు చేస్తే ఇలా అయిపోయింది అని చెప్పింది. సరే అని చెప్పి నేను చేశాను. నేను కూడా చేస్తే కొన్నే పేలుతాయి కానీ popcorn లాగా చాలా వరకు అడుగున గింజల్లాగా ఉండిపోతాయి. అయితే అందుకని ఈరోజైతే అవి కొంచెము పేలుతాయి కదా, సౌండ్ వస్తుంది. అలా పేలినప్పుడే మూత తీసి కలిపాను. అలా కలిపితేనైనా కొంచెము కింద గింజలు అవి మళ్ళీ popcorn లాగా పేలుతాయేమో అని చెప్పి ఇలాగా మూత తీసి కలిపాను అనమాట. కలిపితే అవేమో చిటపట్లు ఆడుకుంటూ పైకి ఫుల్గా పేలుతున్నాయి. ఇవేమో చూడడానికి భలే ఉందన్నమాట. స్టవ్ మొత్తం ఇంటి నిండా ఎగిరినాయి. మా అమ్మాయి ఏమో అమ్మ అన్నీ వేస్ట్ అయిపోతున్నాయి ఎందుకు అలా చేస్తున్నావు అంటుంది. సరే ఏం వేస్ట్ కాదులే, అవన్నీ ఏరుకోవచ్చు తర్వాత, ఈ కింద గింజలు ఉండిపోయాయి కదా అవి కలిపితే కొంచెం popcorn లాగా అవుతాయి, అందుకే ఇలా చేస్తున్నాను అని చెప్పాను. కాకపోతే చాలా వరకు నేను కూడా ఇంతకు ముందు చేశాను, అలాగే అయ్యింది. గింజలు ఉండిపోయాయి అడుగున. అది ఎందుకో ఏమో నాకు అర్థం కావలేదు. ఇప్పుడు కూడా అడుగున కొన్ని గింజలు ఉండిపోయాయి అనమాట. కానీ ఆ గింజలు అసలు చాలా గట్టిగా ఉంటాయి, తినడానికి కూడా పళ్ళు నొప్పులు వేస్తాయి అన్నమాట. కానీ నాకు ఆ గింజలు అంటేనే ఇష్టము ఈ popcorn కంటే. అవి నములుతుంటే గట్టి గట్టిగా తగులుతూ నాకైతే చాలా ఇష్టం ఆ గింజలు. ఆ popcorn అంతా మా పిల్లలు తింటే ఆ గింజలేమో నేను తింటాను. ఇంక నేను popcorn వేపేసరికి మాకు ఇంకొక ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి వచ్చింది, అంటే మా ఎదురింటి ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి. చెప్పాను కదా, ఇంక స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మా మూడు ఇళ్లల్లోన పిల్లలు ఫుల్గా ఎవరింట్లో ఎవరుంటారో తెలియదు, ఎత్తుక్కోవాల్సి వస్తుంది, అలా ఉంటారనమాట. ఇంకొచ్చింది, తను కూడా తింటుంది. అయితే ఈ popcorn చేసినప్పుడు ఆ ప్యాకెట్ ఓపెన్ చేశాను కదా, అప్పుడు అదొక రకమైన స్మెల్ వచ్చింది. అది చీజ్ popcorn కదా, ఆ చీజ్ స్టోర్ ఉంది కదా, అది స్మెల్ వచ్చిందనమాట. కానీ అవి popcorn లాగా వేగిన తర్వాత అయితే మంచిగా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇక్కడ చూసారా ట్రైన్ వెళ్తుంది. నా వీడియోల్లో ట్రైన్ చూపించి చాలా రోజులు అయిపోయింది కదా, ఈ మధ్య సరిగ్గా వీడియోలు తీయడానికి కూడా టైం ఉండట్లేదు, అందుకని చెప్పి ఎప్పుడో ఒక వీడియో పెడుతున్నాను. కానీ ఇలా పెడితే అవ్వదన్నమాట, డైలీగా పెట్టాలని ట్రై చేస్తున్నాను కానీ అస్సలు అవ్వట్లేదు. అలాగని వదిలేద్దామా యూట్యూబ్ అంటే మనసు రావట్లేదు, అందుకని చెప్పి ఇంకా పెడదాము డైలీగా అని ట్రై చేస్తున్నాను, కానీ అస్సలు టైం ఉండట్లేదు అనమాట. ఇంకా ఇంట్లో నా షింక్లో అన్ని గిన్నెలు ఉంచుకొని దోమడానికి ఇంక బయట ముచ్చట్లేసినాము. అదేందో కానీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒక అరగంట అయినా మా ముగ్గురు అలా మాట్లాడుకోకపోతే అస్సలు మాకు మనశ్శాంతి ఉండదన్నమాట. ఇంకా వస్తాము ముగ్గురుము కూడా. మా ఎదురింటి ఫ్రెండ్ కూడా వేరే స్కూలు, మా పక్కింటి ఫ్రెండ్ నేను ఒక స్కూలు. ఇంకా ముగ్గురుము ఫుల్గా ఒక అరగంట ముచ్చట్లు వేసేసి ఇంకెవరింటికి వాళ్ళు వెళ్ళిపోయి పిల్లలకి చదివించుకుంటాం అనమాట. ఇంక ఇక్కడ చూడండి, మా నాయుడికేమో చదివిస్తున్నాను. వీడికి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయి, అందువల్ల చదివించాల్సి వస్తుంది. నార్మల్గా రోజు చదివిస్తాను, కానీ ఏదో హోంవర్క్ ఇస్తే అది ఎలా చేయాలో చెప్పేసి ఇంక నా పని నేను చేసుకుంటాను. కానీ ఇప్పుడు ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా, అందులోనూ మ్యాథ్స్, అందువల్ల ఇంక నేనే దగ్గరే కూర్చొని అన్నీ చెప్పాల్సి వస్తుంది. నాకు మ్యాథ్స్ అయితే రావండి, నేను సైన్స్ స్టూడెంట్ యాక్చువల్గా. కానీ కరోనాలో మా అమ్మాయి అప్పుడు థర్డ్ ఫోర్త్ క్లాస్ అనుకుంటా, ఇంకా తనకి స్కూల్లో ఆన్లైన్ క్లాసెస్ అయ్యేవి. అప్పుడు ఎవరి దగ్గరికి ట్యూషన్కి పంపిద్దామన్నా సరే అస్సలు అయ్యేది కాదు కదా అప్పుడు లాక్డౌను. అందుకని చెప్పి తనకి హోంవర్క్స్ ఇస్తే అవి ఎలా చెయ్యాలి ఏంటి నాకు అసలు అర్థమయ్యేది కాదు. అప్పుడు యూట్యూబ్లో తనకి ఆ రోజు ఏ టాపిక్ అయ్యేదో ఆ టాపిక్ నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి చూసేదాన్ని అనమాట, వినేదాన్ని. అప్పుడు నాకు అర్థమయ్యేది. ఇంకా తనతో పాటు రోజు నేను కూడా ఆన్లైన్ క్లాసుల్లో కూర్చునేదాన్ని మ్యాథ్స్ క్లాస్కి. ఆ టీచర్ ఎలా చెప్తుంది, ఎలా చెయ్యాలి అని నేను కూడా ఒక పక్కన కూర్చొని వినేదాన్ని. ఇంకేమైనా డౌట్స్ వస్తే కూడా ఆన్లైన్లో క్లాసులప్పుడు నాకు డౌట్స్ వస్తే కూడా టీచర్కి అడిగేదాన్ని. అప్పుడు టీచర్ చాలా మంచోళ్ళు, మేడం మీకు ఏ డౌట్ ఉన్నా అడగండి చెప్తాను అనేవారు అనమాట. అలాగా నేను ఆన్లైన్ క్లాస్లో కూర్చొని యూట్యూబ్లో సెర్చ్ చేసి ఇంకా అలాగా లాక్డౌన్ అన్ని రోజులు కూడా పిల్లలకి ఆన్లైన్ క్లాసెస్ అయ్యేవి కదా. అలాగా మా అమ్మాయి థర్డ్ క్లాసు ఫోర్త్ క్లాసు అలాగే అయిపోయింది. అప్పుడు నేను ఇంత అంత మ్యాథ్స్ నేర్చుకున్నాను అనమాట. అందుకే ఇప్పుడు మా నాయుడికి కూడా చెప్పగలుగుతున్నాను. ఇంకా చదివించడం అయ్యింది, కొంచెమే అయ్యింది. ఇంకా ఆకలి ఆకలి అంటున్నారు. ఇంకా ఏమీ వంట చేయలేదు. వంట చపాతీ ఏదైనా చేద్దామంటే చాలా టైం పట్టేస్తుంది. అందుకని చెప్పి ఓట్స్ చేశాను. ఇవేమో మసాలా ఓట్స్ అండి, డీమార్ట్ నుంచి తీసుకొచ్చాను మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు. ఇవేం లేదు, వాటర్ పోసేసి ఈ ఓట్స్ వేసేసి మనకి పలచగా కావాలంటే పలచగా చేసుకోవచ్చు, చిక్కగా కావాలంటే చిక్కగా కూడా చేసుకోవచ్చు. ఇంకా క్యాబేజీ తురుము, క్యారెట్ తురుము ఏది ఉంటే అది వేసుకొని వాటర్ పోసి ఈ ఓట్స్ వేసి చేసుకోవచ్చు. నేను చాలా పలచగా చేశాను, కానీ అవి ఉడికి చల్లగా అయ్యేసరికి అది చిక్కబడిపోయింది. ఇంక మా అమ్మాయి కూడా ట్యూషన్ నుంచి వచ్చేసింది. మా నాయుడేమో ఓట్స్ అవి తినడు. ఇంక వాడికి మధ్యాహ్నం అన్నమే ఉంటే కొంచెం అన్నము పప్పు ఉండేది పెట్టేశాను. ఇంక నేను మా అమ్మాయి ఓట్స్ తినేసాము. మా ఆయనకేమో ఫ్రూట్ సలాడ్ లాగా చేసి ఇచ్చాను, తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంక నార్మల్ డేస్లో టీవీ చూసుకుంటూ తింటాము. ఈ రోజు కూడా మా పిల్లలు టీవీ వేస్తే నేను వద్దని చెప్పాను. టీవీ వేసి తింటే కొంచెం లేట్ అవుతుంది, ఇంక చదువుకోవడానికి కూడా అవ్వదు. ఒకసారి టీవీ ఆన్ చేసి చూసినారంటే ఇంకా బయటకు రాలేరనమాట. ఇంకొక ఐదు నిమిషాలు ఒక్క ఐదు నిమిషాలు అంటారు. ఇంక నేనైతే అసలు టీవీయే వే ఆన్ చేయొద్దు అని చెప్పాను. ఇంకా వాళ్ళు స్విచ్ ఆన్ చేశారు కానీ ఛానల్స్ ఏం పెట్టలేదు. ఇంక నేను కూడా అలాగా తినేసాను అనమాట ఓట్స్. అసలు ఇష్టం ఉండదు కానీ వండడానికి అస్సలు టైం లేదు. అంటే టైం లేదు అంటే ఎగ్జామ్స్ కదా, ఇంకా మా వాడికి చదివించడానికి నాకు చాలా టైం పట్టింది. అందుకని చెప్పి నేను ఈరోజు ఓట్స్ తొందరగా అయిపోద్దని చేశాను. తినేసాక గిన్నెలు అవి కడిగి కిచెన్ అది క్లీన్ చేసినప్పటికి నైన్ థర్టీ అయింది. నైన్ థర్టీ అయ్యాక మళ్ళీ మా వాడికి మ్యాథ్స్ పట్టుకొని కూర్చున్నాను. వాడేమో అమ్మ మార్నింగ్ చదువుకుందాం అంటున్నాడు. ఇంక మా అమ్మ ఏమో అమ్మ నేను తొందరగా లేవాలి, ఇప్పుడు తొందరగా పడుకుండి పోదాం అని చెప్తుంది. అయితే ఆగు, వాడికి పొద్దున్న చెప్పడానికి నాకు అవ్వదు, ఫుల్ బిజీ ఉంటాను, ఇప్పుడే చెప్తాను అని చెప్పి వాడిని కూర్చోబెట్టి మళ్ళీ ఒక పేపర్ ఇచ్చాను అనమాట. నేనే క్వశ్చన్స్ రాసి ఆ పేపర్ చేయమని ఇస్తాను. పిల్లలకి ఎగ్జామ్స్ స్టార్ట్ అయితే అసలు ఎగ్జామ్స్ వాళ్ళకి కాదేమో మనకేమో ఎగ్జామ్స్ అన్న ఫీలింగ్ వస్తుంది నాకైతే. ఎందుకంటే వాళ్ళేమో దగ్గర కూర్చుంటేనే చదువుతారు, మనం ఒక్క అడుగు అటు వెళ్ళిపోయినా ఇంకా పిలుస్తూనే ఉంటారు మా పిల్లలు. ఇంకా దగ్గర కూర్చోబెట్టి వాళ్ళతో పాటు నేను కూడా చదువుకోవాల్సి వస్తుంది. ఇంకా నేను ఇచ్చిన పేపర్లో మా నాయుడేమో ఇప్పుడు కొన్ని చేస్తాను, మార్నింగ్ కొన్ని చేస్తానమ్మా అంటున్నాడు. సరేలేరా నీకు వీలైనన్ని చేయరా అని చెప్పాను. ఇంకా అవే చేశాడు. టెన్ థర్టీ వరకు చదివించాను అనమాట. ఇంతేనండి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.